అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. islam పరిపూర్ణమైనటువంటి ధర్మం. ఇందులో ఎలాంటి అనుమానం కానీ సందేహాలు కానీ ఏమాత్రం తావులేనటువంటి ధర్మం. అయితే islam ధర్మంలో నాస్తిక ఆలోచనలకు చాలా భిన్నమైనటువంటి విషయాలు కనిపిస్తూ ఉంటాయి. నాస్తికత్వము నైతిక విలువలకు ఒక హద్దు పద్దు అంటూ నిర్ణయించిన విధానము islamకి పూర్తిగా భిన్నము. islamలో అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియచేశాడు, మేము నమ్ముతున్నాము. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియచేశారు, మేము పాటిస్తున్నాము ఇంతవరకు. కానీ నాస్తికత్వానికి ఈ హద్దులు అంటూ ఏమీ లేవు. ఒక మనిషి అనుకున్నటువంటి ఆలోచన, ఇంకొక మనిషి అనుకున్నటువంటి ఆలోచన రెండు కూడా వేరు వేరు. మరికొన్నిసార్లు కలిసి ఉంటాయి, మరికొన్నిసార్లు విభేదించుకుంటాయి. కారణాలు అంటూ 100% ఏమీ లేనే లేవు. మరి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మాకు ఏ సిద్ధాంతాలు అయితే తెలియచేశారో వాటిని మేము 100% నైతిక విలువలతో పోటీ చేసి మరీ చూపిస్తాము, ధృవీకరిస్తాము. అనుమానాలకు ఆస్కారమే అస్సలు ఇవ్వము. నాస్తికత్వానికి ఈ అనుమానాలే ఆధారము. ఒక అనుమానం పోతే ఇంకొక అనుమానం వెనకాల నుంచి లాగుతూ ఉంటుంది. ఏదైనా విషయం ఉంది, అది ఎందుకు కరెక్టు, ఎందుకు కరెక్టు కాదు, ఎందుకు సరైనటువంటిది, ఎందుకు సరైనటువంటిది కాదు అంటే ఒక వివరణ అనేది ఏమీ లేనే లేదు. ఉదాహరణకు మానవులు పెళ్లి చేసుకోవటం ద్వారా పిల్లలు పుడతారు, ఇది సహజము. ఈ వివాహము ఎందుకు కరెక్టు, ఎందుకు కరెక్టు కాదు అనటానికి నాస్తికత్వం దగ్గర ఆధారం, సమాధానం లేదు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా వివాహం లేకుండా ఇంకొక ఆలోచన అనేది వ్యభిచారం కింద పరిగణించాడు. ఎవరైతే వ్యభిచారం చేస్తారో 100 కొరడా దెబ్బలు కొట్టండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక నైతిక విలువ అనేది మాకు నేర్పించారు. నాస్తికత్వం వద్ద ఇది సరైనటువంటిది అని చెప్పటం కోసము ఏం ఆధారము, ఏ ఆధారం ద్వారా వివాహం చేసుకోవటం మంచిది అని చెబుతారు? లేదు వివాహం చేసుకోకపోయినా పర్వాలేదు పిల్లలు కనొచ్చు అని ఏ ఆధారం ద్వారా చెబుతారు? లేదు పిల్లలు కనటం అనేది తప్పు అని ఏ విధంగా చెబుతారు? ఒక వివరణ, ఒక సంపూర్ణ విధానం ఏమిటి? అందుకే మేము నాస్తికత్వానికి 100% వ్యతిరేకము అని చెప్పుకుంటాము. ఏ మాత్రం కూడాను మంచి అన్న విషయంలో కూడాను నాస్తికత్వం దగ్గర ఒక ఆధారం లేదు. ఇది మంచి, ఇది చెడు అనటానికి ఏదైతే నలుగురు ఇష్టపడతారో అది మంచి అవ్వచ్చు, లేదా నలుగురికి ఇష్టం లేదు అంటే అది చెడు అయిపోవచ్చు. మరి నాస్తికత్వం యొక్క ఆలోచన మీద ఎవరన్నా నిర్ధారణ కోసం నుంచున్నట్లయితే 51 మంది ఇది కరెక్ట్ అన్నప్పుడు, 49 మంది కాదు అన్నప్పుడు, మరి అధిక శాతం ఉన్నాం కాబట్టి ఇది కరెక్ట్ అంటారా? లేదా వాళ్ళు తక్కువ మంది ఉన్నా కూడా వాళ్ళు సరైన మాట చెప్పారని చెబుతారా? ఒక వివరణ అనేది నాస్తికత్వం వద్ద లేదు.
హిట్లర్ తనను తాను సమర్థించుకోవటం కోసము నేను సేవ చేస్తున్నాను, మనందరి కోసము, రాబో తరాల కోసం మంచి చేస్తున్నాను అన్న మాట చెప్పాడు. మరి అతను కరెక్టా కాదా? islam ప్రకారంగా హిట్లర్ దుర్మార్గుడు, తప్పు చేసినటువంటి వాడు. అతను ఏ యుద్ధమైతే చేశాడో ఆ యుద్ధంలో అనైతిక పనులు చేశాడు అని మనం ఖుర్ఆన్ ద్వారానే చెప్తాము. మన్ ఖతల నఫ్సం బిగైరి నఫ్సిన్ ఔ ఫసాదిన్ ఫిల్ అర్ది ఫకఅన్నమా ఖతల అన్నాస జమీఅ. ఎవరైతే ఒక ప్రాణాన్ని అన్యాయంగా హతమారుస్తారో సమస్త మానవులను హతమార్చినంత పాపులు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మాకు ఒక నైతిక విలువ తెలియచేశాడు. మరి హిట్లర్ మంచి పని చేశాడు లేదా చెడ్డ పని చేశాడు అని నాస్తికత్వం యొక్క ఏ విలువ మీద ఆధారం చేసుకొని నిర్ధారిస్తారు? తన సమాజం కోసం చేశాడు, మానవుల భవిష్యత్తు కోసం చేశాడు, రాబో తరాల వారి కోసం చేశాడు కాబట్టి అతను కరెక్ట్ అంటారా? లేదా నీచంగా ఉన్నటువంటి చర్యలు అతను పాల్పడ్డాడు కాబట్టి అతను చెడు అంటారా? అతను గనుక మంచోడు అన్నట్లయితే, రాబో తరాల వారి కోసం చేశాడన్నట్లయితే, అంతకుముందు ఎన్నైతే అనైతిక యుద్ధాలు జరిగాయో, ఎన్ని ప్రాణాలైతే అకారణంగా హతమార్చబడ్డాయో అన్నిటికీ కూడా సమర్థించాల్సి ఉంటుంది. లేదు తప్పు చేశాడన్నట్లయితే ఆ విలువల్లో, ఆ కోవల్లో భారతదేశం పోరాటం కోసము, భారతదేశం యొక్క స్వాతంత్రం కోసం ఎంతమంది అయితే పోరాడారో వారు కూడా తప్పు చేశారని భావించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ తప్పు బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా, వారు చేసిన పాపాలకు వ్యతిరేకంగా అడ్డంగా నుంచొని వారు మేము దేశం కోసం చేస్తున్నాము, మంచి కోసం చేస్తున్నాము అని బ్రిటిష్ వాళ్ళు ఏదైతే మాట చెప్పారో దానికి వ్యతిరేకంగా నిలబడ్డారు కాబట్టి భారత స్వతంత్ర సమర యోధులు కూడా తప్పు చేసిన వాళ్ళు అవుతారు. ఇది నాస్తికత్వానికి ఒక పద్దు అంటూ ఏమీ ఉండదు. islam నాస్తికత్వానికి వ్యతిరేకము. మనల్ని సృష్టించిన వాడు ఒకడు ఉన్నాడు అని గుర్తించి ఆ విలువల మీద నడవటమే islam ధర్మము. మేము భారతదేశ స్వతంత్ర సమరయోధులందరినీ కూడా గౌరవిస్తున్నాము. వాళ్ళు మంచి చేశారని మేము 100% నమ్ముతున్నాము. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఎవరైతే తమ కోసం పోరాటం చేస్తూ, తమ కుటుంబం వారిని కాపాడుకోవటం కోసం పోరాటం చేస్తూ, తమ పొరుగు వారిని కాపాడుకుంటూ పోరాటం చేస్తూ మరణిస్తారో వారు షహీద్ యొక్క స్థానం పొందుతారు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఇది islam యొక్క నైతిక విలువ. దేవుడు ఉన్నాడు అన్నట్లయితే ఒక మనిషి యొక్క పూర్తి జీవితం ఒకలా ఉంటుంది. లేడు అన్నట్లయితే ఆ మనిషి యొక్క పూర్తి జీవితం ఇంకొకలా ఉంటుంది. దేవుడు ఉన్నాడు అని నమ్మే వ్యక్తి యొక్క జీవితంలో ఏది చేయాలి, ఏది చేయకూడదు, దేవుడు చూస్తున్నాడు, వామ్మో దేవుడు పట్టుకుంటాడేమో అన్న భయము, అతను ఏ దేవుణ్ణి నమ్ముతున్నాడు అనేది తర్వాత, ముందు అసలు దేవుడు అనేవాడు ఉన్నాడు అన్నట్లయితే గనక మొదటి మెట్టు అల్లాకు భయపడాలి, ఆ దేవుడికి భయపడాలి, అతనికి సమాధానం చెప్పుకోవాలి. మంచి చెడు అనేవి అల్లాహ్ నిర్ధారించాడు, లేదా దేవుడు అనేవాడు మంచి చెడు అనేవి నిర్ధారించాడు. ఈ విధానం ఉంటుంది.
నాస్తికత్వం అలా కాదు. నాస్తికత్వంలో ఏది కరెక్టు, ఏది కరెక్ట్ కాదు అనటానికి ఒక వివరణ అనేది ఉండదు. ఒక మనిషి ఇంకొక మనిషికి సహాయం చేయటం ఎంతో గొప్ప విషయము. నాస్తికులు కూడా ఇది ఎంతో అభినందిస్తారు. ఎంతోమంది నాస్తికుల్లో మంచి చేసేవాళ్ళు బోల్డంతమంది ఉన్నారు. కానీ ఇది మంచి చేశారా చేయలేదా కాదు, ఇది మంచి అనేది ఎలా నిర్ధారిస్తారు? ఏది మంచి, ఏది మంచి కాదు అనేది ఎలా నిర్ధారిస్తారు? చరిత్రలో ఎన్నో నరమేధాలు, ఎన్నో అరాచకాలు జరిగాయి. చేసిన వాళ్ళలో చెప్పే అధిక శాతం మంది మేము మా సమాజాన్ని, మా తరాలను కాపాడుకోవటం కోసం చేస్తున్నాము. మరి దానిని సరైందే అంటారా, కాదంటారు? ప్రస్తుతం అయితే గనక దాదాపుగా కొన్ని దేశాల్లో 50% కంటే ఎక్కువ మంది, అధిక శాతము మగవాళ్ళు మగవాళ్ళు పెళ్లి చేసుకోవటం సరైంది అని అంటున్నారు. మరి రాబోయే తరాల వారి కోసము ఇది మంచిదా, చెడ్డదా? మంచిదంటే ఏ విధానంలో మంచిది, చెడ్డది అంటే ఏ విధానంలో చెడ్డది? ఆ మంచి అన్న విషయాన్ని నాస్తికులందరూ ఏకీభవిస్తారా? లేదు చెడు అన్న విషయాన్ని నాస్తికులందరూ ఏకీభవిస్తారా? ఇస్లాం అలా కాదు, ధర్మం అనేది అలా కాదు. ధర్మంలో ఇది చెడు, మగవాళ్ళు మగవాళ్ళు పెళ్లి చేసుకోవటం చెడు అని చెప్పడం జరిగింది. ఇక అది చెడు అంతే. దానికి సమర్థించే విషయం అంటూ ఏమీ లేదు. ఏదన్నా విషయాన్ని వద్దు అని అన్నారు, వ్యభిచారం తప్పు అని చెప్పడం జరిగింది, అది తప్పు అంతే. కారణాలంటూ ఏమీ లేవు. ధర్మంలో ఇలా రాయబడి ఉంది, సృష్టించిన సృష్టికర్త తరపు నుంచి ఇది ఆజ్ఞ అన్నప్పుడు అలాగే పాటిస్తాము. కాబట్టి నాస్తికులు 1కి 4 సార్లు ఆలోచించి సృష్టికర్త ఉన్నాడు అన్న విషయం మీద ఏకీభవిస్తారా, ఏదైనా వివరణ ఇస్తారా? ఒకళ్ళు కాదు 100 సృష్టికర్తలు ఉన్నారంటారా? ఏదో ఒక నిర్ణయం అనేది సక్రమంగా తీసుకోండి.